పొత్తు ఎందుకు పెట్టుకున్నారు?
అంటే ఓట్లు అయితే కావాలా?
డబ్బులు పెట్టి గెలిపించే పరిస్థితి ఉండదు.
అంటే pawankalyan ఫ్రేమ్ చూసుకొని కాపుల ఓట్లు అయితే మీకు
పొత్తు ఎందుకు పెట్టుకున్నారు అంటున్నాను.
రేపొద్దున అధికారం వచ్చిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇద్దరు కూడా పదవులు సమానంగా తీసుకుంటారు, ప్రభుత్వంలో సమానమైనటువంటి
కావాలి. 14లో ఏం జరిగిందో
ఎలా
భాగస్వాములుగా ఉంటారు.
మేము చూసాంలేండి.
మీరు గెలిచేదన్నీ సమానంగా ఎలా తీసుకుంటారు? 21లో మీరు గెలిచేదన్నీ సమాన మీకు కనబడట్లేదా గెలిచేదన్నా మీకు?
గెలిచే పరిస్థితులు లేకుండానే 0.5% ఉన్న బీజేపీకి 6 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. ఎందుకు బీజేపీ దగ్గర కాళ్ల బేరానికి వెళ్ళి కాళ్ళు రోజు ఢిల్లీలు పరిగెత్తారు? ఏముందని చెప్పి ఢిల్లీకి వెళ్ళి పరిగెత్తుకుంటా అంటే కోట బలం గెలవలేము అనే ఉద్దేశంతో రేపు కేసుల్లో మమ్మల్ని ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నన్ను మా అబ్బాయిని ఇబ్బంది పెడతారు అని చంద్రబాబు నాయుడు గారు చేసిన కుటిల ప్రయత్నం మాత్రమే అది.
రైట్
బీజేపీ అండతో బీజేపీ ఎలా అయినా కేంద్రంలో గెలిచిద్ది, బీజేపీ మనకు అండుంటే చాలు, మనం ఏదైనా చేస్తాం అనేది ఉంది.
రైట్ రజనీ గారు,
చివరికి మేనిఫెస్టోలో కూడా ఉమ్మడి కూటమి అని చెప్తున్నారు. ముగ్గురు మేనిఫెస్టో ఉండాలి కదా. అక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎందుకున్నారు? బీజేపీని ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు? బయట విశ్వసనీయ సమాచారం ప్రకారం, ఢిల్లీ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, మీ వాగ్దానాలకి మాకు సంబంధం లేదు, మమ్మల్ని ఇంక్లూడ్ చేయొద్దు అని మోడీ గారి దగ్గర నుంచి డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అని చెప్తున్నారు.
ఇక్కడ నరేష్ గారు, కూటమి వాగ్దానాలకి బీజేపీ సంబంధం లేదని ఎక్కడ కూడా బీజేపీ బహిరంగంగా
చెప్పాల్సిన అవసరం లేదండి.
కానీ
చెప్పలేదు. మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు
మేనిఫెస్టోలో కానీ
మేనిఫెస్టోలో ఫోటో లేదు, మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు.
సార్? మీరు మరీ
ఆగండి,
అరే అరే అరే
మేనిఫెస్టోలో
చంద్రబాబు నాయుడు గారు కూడా
బీజేపీ
ఫోటో లేకపోతే ఏంటి?
ఎందుకు ఫోటో
ఫోటో లేకపోతే ఏంటి?
బీహార్ మేనిఫెస్టో తీయండి, బీహార్ మేనిఫెస్టో తీయండి.
ఫోటో లేకపోతే ఏంటి సార్?
ఒకసారి రాజశేఖర్
నష్టం
నితీష్
గారు ఒకసారి ఆగండి, కాదండి ఒకసారి వినండి.
ఏముంది? ఫోటో లేకపోతే నష్టం ఉందా?
బీహార్
పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టో పట్టుకొని చూపించారు కదా.
పవన్ బీజేపీ సంగతి మాట్లాడుతున్నానండి.
ఎవరు బీజేపీ
చూసాను, ఆ వీడియో చూసాను నేను.
ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు తెలుసా?
బీహార్ మేనిఫెస్టోలో ఎందుకుంది నితీష్ కుమార్ ఫోటో?
ఒకసారి ఇదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళ ద్వారా మనం రాష్ట్రానికి ఫండ్స్ ఎక్కువ తీసుకొని వస్తాం, బీజేపీ సహకారం అవసరం అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు చాలా బహిరంగ సభల్లో మీటింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన చంద్రబాబు నాయుడు
రైట్ రైట్ రైట్.
ఇప్పుడు ఒక చిన్న చిన్న ఉదాహరణ చెప్తానండి.
గారు బీజేపీని
ఒకే ఒక చిన్న ఉదాహరణ,
ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు మేనిఫెస్టోలో?
ఒకే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చంటి పిల్లోడు ఏడుస్తున్నాడు, భోజనం లేదు, ఏం చేస్తారు? ఏదో గిలక్కాయ ఏదో చూపించి ఊరుకోబెడతారు.
అదే అన్న ఎంతసేపు అని ఎన్నాళ్ళని మేము.
కాపులకి